Hi friends, welcome to NCU local news. ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఈరోజు మనం ఎంవీఆర్ ఫ్రూట్ జ్యూస్ వద్ద ఉన్నామన్నమాట. నల్లచెరువు యోగివేమన ఆలయం వెళ్ళే దారిలో మనకి ఇక్కడ కొత్తగా ఫ్రూట్ జ్యూస్ని ఏర్పాటు చేశారు. ఈ ఫ్రూట్ జ్యూస్లో ఎలాంటి వెరైటీ వెరైటీ ఐటమ్స్ దొరుకుతాయనేది, వెరైటీ వెరైటీ కూల్ డ్రింక్స్ దొరుకుతాయనేది కూడా మనం అందరం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనతో పాటు మణికంఠ మనకి ఇక్కడ కొత్తగా షాపును ప్రారంభించారు కాబట్టి వారి వద్ద ఎలాంటి ఫ్రూట్స్, ఈ ఫ్రూట్ జ్యూస్లకు ఏమేమి వేస్తారు, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో అనేది కూడా అడిగి తెలుసుకుందాం. అలాగే మా యోగి వేమన ఆలయం వెళ్ళే దారిలోనే ఉన్నదన్నమాట ఈ షాపు. వెళ్దాం రండి లోపలికి. హాయ్ అండి, ఇప్పుడు మనం ఎంవీఆర్ ఫ్రూట్ జ్యూస్ అంగిట్లో ఉన్నాం. కొత్తగా వీళ్ళు ప్రారంభించారు. మన యోగి వేమన ఆలయం వెళ్ళే దారిలో మన బ్రదర్ మణికంఠనే దీన్ని ప్రారంభించారు. కొత్తగా ఎండల కాలం వస్తుంది, హాయిగా ఉండాలని, చల్లగా కూల్ కూల్గా ఉండాలని మన మణికంఠ అయితే కన్నా కొత్తగా జ్యూస్ అంగడి పెట్టారు.
హాయ్ ఫ్రెండ్స్.
మన మణికంఠ షాప్ కూడా అందరూ వచ్చి ఒకసారి టేస్ట్ చూడండి, ఎలా ఉంది మన ఫ్రూట్ జ్యూస్ ఎలా అనేది. మన యువకుడు చాలా ఉత్సాహంగా పెట్టారు కాబట్టి వాళ్ళ బిజినెస్ కూడా మనం అభివృద్ధి చెందాలని మనం కూడా కోరుకుంటూ ఈ వీడియో తీస్తున్నాం. అలాగే మన మణికంఠ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయా మీ దగ్గర బ్రో?
సార్, మన దగ్గర యాపిల్ ఉంది, సీనాకాయ ఉంది, కమలాకాయ ఉంది, సపోటా ఉంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే షుగర్ పేషెంట్స్ ఈ మధ్యన చాలా ఎక్కువ ఉన్నారు. కావున వారికి క్యారెట్ జ్యూస్ కావచ్చు, కీరకాయ జ్యూస్ కావచ్చు, అదేవిధంగా జ్యూస్ చేయొచ్చు.
ఏది క్యారెట్, ఇది కూడా జ్యూస్లు చేయొచ్చా? ఓకే.
అది చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా అయితే కాకరకాయ జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా క్యారెట్ జ్యూస్ కానీ ఉంటుంది మన దగ్గర స్పెషల్ ఐటమ్. ఇంకోటి మునగాకు మెయిన్,
మునగాకు జ్యూసా?
అతి అవసరమైన ప్రతి ఒక్కరికి కావాల్సింది మునగాకు. మునగాకు జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. అవి హెల్త్ పరంగా కానీ డాక్టర్లకు కావాలంటే అడగండి, కావాలంటే డాక్టర్లు కానీ చెప్తారు. 99% మునగాకు, క్యారెట్, బీట్రూట్, ఇంకా కీవీ కాయ ఉంటుంది, ద్రాక్ష ఉంటుంది, దానిమ్మ జ్యూస్ ఉంటుంది, సపోటా జ్యూస్ అందరికంటే స్పెషల్గా చేస్తాము. మా రుచులు అందరూ ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి.
కొత్తగా మన మణికంఠ ఎంవీఆర్ ఫ్రూట్ జ్యూస్ అనేది మన యోగి వేమన ఆలయం వెళ్ళే దారిలోనే పార్కింగ్ సౌకర్యం అయితే చాలా అంటే చాలా బాగుంది. కొద్దిసేపు ఈవినింగ్ కావచ్చు, ఆఫ్టర్నూన్ కావచ్చు, చాలా సంతోషంగా మనం ఫ్రెండ్స్తో కావచ్చు అందరితో వచ్చి ఇక్కడ పార్కింగ్ ప్లేస్, అలాగే జ్యూస్ తాగితే కానీ చాలా బాగుంటుంది. మనం టేస్ట్ కూడా చూద్దాం ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా చూస్తూ చూడొచ్చు మనం. యాపిల్, ఆరెంజ్, దీంట్లో నేను వెరైటీ ఈరోజే చూస్తున్నది ఈ కీరకాయ, అలాగే ఏమిటి కాకరకాయ.
కాకరకాయ, క్యారెట్.
కాకరకాయ పోతుండే మనకి కివి జ్యూస్ కూడా చేస్తున్నారట, చూడొచ్చు కివి, అలాగే మోసంబి, సపోటా చూడొచ్చు, సపోటా కాయలు, సపోటా జ్యూస్ ఉంది. ఇది కూడా Dragon fruit variety అనమాట. డ్రాగన్ ఫ్రూట్ ఎంత మనకి కాస్ట్ ఎంత పడుతుంది ఒక జ్యూస్ ఇది? Dragon fruit.
Dragon fruit juice only 40 రూపాయలు మాత్రమే.
డ్రాగన్ ఫ్రూట్ మన వద్ద బయట అయితే
డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ అంతే, కీవీ ఫ్రూట్ అంతే. కీవీ ఫ్రూట్ కానీ 40 రూపాయలు మాత్రమే మన దగ్గర. చాలా హోల్సేల్ పెట్టాం. అదేవిధంగా కమలాకాయ అయితే 30 రూపీసే, 25% వాటర్. ఇది water melon 25 Rupees, కర్బూజ్ జ్యూస్ 25 రూపీసే.
water melon, కర్బూజ్ juice.
ఇంకా యాపిల్ కానీ అంతే, 30 రూపాయలే. అదేవిధంగా క్యారెట్ జ్యూస్, మునగాకు జ్యూస్, బీట్రూట్ జ్యూస్, ఇవన్నీ మొత్తం అన్నీ కూరగాయల ఐటమ్స్ మొత్తం అన్నీ 30 రూపాయలకే లభిస్తాయి. చాలా తక్కువ అండి.
మన మణికంఠ షాప్లో అయితే కన్నా ఇప్పుడు జ్యూస్ ఎలా తయారు చేస్తారనేది కూడా అడిగి తెలుసుకుందాం. ఏమేమి వేస్తారు బ్రో జ్యూస్లకి మామూలుగా? మీరు ఎక్కడ నేర్చుకున్నారు అది?
మేము బెంగళూరులో 4 నెలలు ట్రైనింగ్ వెళ్ళాము.
ట్రైనింగ్ తీసుకున్నారా?
అవును.
ఓకే. ఆహా.
ఇది కట్ చేసి నీట్గా వాటర్ ఫస్ట్ కాయ కట్ చేసుకుంటాం, మనం మిక్సీకి వేసుకుంటాం. మిక్సీకి వేసిన తర్వాత కొద్దిగా ఐస్ వేస్తాం. ఐస్ తర్వాత కొద్దిగా లైట్గా మిల్క్ వేస్తాం, milk shake.
Milk shake,
మళ్ళీ నెక్స్ట్ చక్కెర వేస్తాం.
sugar.
చక్కెర వేస్తా అంటే ఈ సాల్ట్ అనేది వేస్తాం, అంతే సార్.
ఓకే. మన వెరైటీ వెరైటీ ఫ్రూట్ జ్యూస్ అనమాట.
చాలా రుచిగా ఉంటుంది.
ఫ్రూట్స్ అయితే కన్నా మన నల్లచెరువులో ఎక్కడా లేదు. మన నల్లచెరువుకి ఒక ఐడియాతో మన మణికంఠ అయితే కన్నా చాలా మంచి షాపుని తీసుకొచ్చారు. ఎందుకంటే ఒక బిజినెస్ చేయాలంటే ఏదైనా ఒక ఆలోచన అనేది ఉండాలి. మన నల్లచెరువులో ఏది లేదు అనేది ఆలోచించాడు. వేసవి కాలంలో, ఎండాకాలంలో చాలామంది కొన్ని కొన్ని జ్యూసులు తాగి ఆరోగ్యాలు చెడిపోతుంటాయి కాబట్టి అలా చెడిపోకుండా ఆరోగ్యంగా ఉండాలి, మన మధ్యలో మనతో పాటు మనం అందరం బాగుండాలి అనే ఉద్దేశంతోనే మన మణికంఠ అయితే కన్నా ఎంవీఆర్ ఫ్రూట్ జ్యూస్ అనేది ప్యూర్, అది కూడా ఫ్రూట్ జ్యూస్లో కూడా ప్యూర్ ఫ్రూట్ జ్యూస్ అంగడిని ఇక్కడ ఏర్పాటు చేసుకొని చిన్న షెడ్ మాదిరిగా ఈ షెడ్లోనే చాలా చక్కగా డిస్టర్బెన్స్ లేకుండా కూడా వీళ్ళు ఎంత నీట్గా అరేంజ్ చేశారంటే అంత బాగుంది. అలాగే జ్యూస్ని వేసే విధానం టేస్ట్ చూద్దాం మనం ఎలా ఉంటుందో. వేయండి ఒకసారి జ్యూస్ ఏది ఇప్పుడు ఏది తయారు చేస్తున్నారు మీరు?
ఇప్పుడు సీనాకాయ జ్యూస్ రెడీ చేసాం.
మోసంబి. ఓకే,
నెక్స్ట్ యాపిల్ ఇస్తాం.
చూద్దాం. సీనాకాయతో పాటు యాపిల్ కూడా. మీరు అనుకుంటుండవచ్చు వీడు వీడియోకి పోయి జ్యూస్ తాగేస్తుండొచ్చు, కానీ టేస్ట్ చూపించాలి కదా మీ అందరికీ. అందుకోసం మనం టేస్ట్ కూడా మీ అందరికీ చూపిస్తాం. కొద్ది కొద్దిగా వేసి ఇచ్చింది, కొద్ది ఇంకో గ్లాస్ అండి. ఒకేసారి మన మణికంఠ కడుపు నిండా తాగే అన్నా అని ఇచ్చేసాడు. ఇస్తాం, చూద్దాం. ఇప్పుడు సీనాకాయ వేసాడు. ఎండకు వచ్చాను, ఎండకు చాలా చక్కని సీనాకాయ జ్యూస్ అయితే వేసాడు, చాలా బాగుంది. ఐస్ క్యూబ్ వేసాడు, దాంట్లోకి ఒక ఏదో సాల్ట్ మాదిరిగా అదేదో పౌడర్ వేసాడు. డైరెక్ట్ మన ముందరే ఆ జ్యూస్ రెడీ చేయించేసాడు. చాలా అంటే చాలా బాగుంది బ్రో.
ప్రతి ఒక్కరి ముందర ఇలాగే వాళ్ళ ముందరే కాయ కట్ చేసి మిక్సీకి వేసి ఏది వేయకుండా ఓన్లీ సీనాకాయ జ్యూస్ లేకైతే ప్యూరు, యాపిల్ లేకైతే కొద్దిగా వాటర్ వేస్తాము, అంతే, ఇంకేమి ఉండదు.
మన కస్టమర్కి మన కస్టమర్కి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు రెడీ చేస్తారా?
ఓకే, అవును, ఓకే
ఓకే, ఇక్కడే డైరెక్ట్.
ఓకే సార్, చాలా బాగుందా సార్?
వా, సూపర్ ఉంది. ఇది నేను మింగేటప్పుడు చూస్తుంటే వాళ్ళందరితో వచ్చేయాలనిపిస్తుంది మీకు షాపింగ్.
అదే విధిగా మన నల్లచెరువు ప్రజలు ప్రతి ఒక్కరూ బాగుండాలని అదే పనిగా ప్యూర్ జ్యూస్ ఓపెన్ చేయడం జరిగింది. అది sir Fruit juice
Pure fruit juice. అవును, వాటర్ మెలన్ జ్యూస్ కూడా ఉన్నాయి. వెరైటీ వెరైటీ మనకి ఏ జ్యూస్ కావాలన్నా ఆ జ్యూస్
అతి తక్కువ కాస్ట్, అతి తక్కువ, చాలా తక్కువ.
ఒక పానీయం తాగాలన్నా కూడా 30, 40, 50 రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును సార్, అవును సార్.
ఫ్యామిలీ ప్యాక్ ఏమైనా ఉంటుందా? ఎవరైనా ఫ్రెండ్స్ ఒక 5-6 మందితో వస్తే డిస్కౌంట్తో పాటు
డిస్కౌంట్ మీ ఛానల్ వరకు వస్తే డిస్కౌంట్ 10% ఆఫర్.
ఒకేసారి. ఇదండి మన ఫ్రూట్ జ్యూస్లో కూడా మన ఫ్రెండ్స్ సర్కిల్లో యూత్ అంతా కలుసుకొని వస్తే కనుక 5 గ్లాసులు కొంటే ఒక గ్లాస్ ఫ్రీ అన్నట్లు.
ఒకేసారి ఒక గ్లాస్ ఫ్రీ
ఇది బాగుంది కదా ఆఫర్. మనం అదే పనికి చెప్పి తీసుకొచ్చాం, 5 గ్లాసులు కొంటే ఒక గ్లాస్ ఫ్రీ.
ఫ్రీ. అదే
ఎంవీఆర్ ఫ్రూట్ జ్యూస్ అంగడిలో ఉన్నాం. ఇప్పుడు మనకి మోసంబి టేస్ట్ చేసాం. ఇప్పుడు ఇంకొక జ్యూస్ కూడా వేస్తానా, వెరైటీ వెరైటీ చేసిస్తాను అన్నాడు. ఏం తీసుకొస్తాడు చూద్దాం, వెరైటీ ఏమి ఎతికొస్తాడో. మన మణికంఠ చాలా బాగుంటుందన్న, ఒకసారి టేస్ట్ చూడండి అన్నాడు. అలాగే మన దగ్గర ఏమేమి వెరైటీస్ దొరుకుతాయని మన మణికంఠతో అడిగి తెలుసుకుంటే మన వద్ద వచ్చి బీట్రూట్ జ్యూస్, క్యారెట్ జ్యూస్, మునగాకు జ్యూస్ అంట. నేను ఎప్పుడు వినలేదు ఈ మునగాకు జ్యూస్ అనేది. చూద్దాం, నెక్స్ట్ టైం మళ్ళీ చూపిస్తా ఆ వీడియో. మునగాకు టేస్ట్ మనకైతే టైం అవ్వలేదు కాబట్టి చూద్దాం. మునగాకు జ్యూస్ కూడా నెక్స్ట్ వీడియోలో కూడా మీ అందరికీ అప్లోడ్ చేసి అది కస్టమర్ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుందాం, ఎలా ఉంటుంది అనేది కూడా మనకు కూడా తెలియదు కాబట్టి. డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్, అలాగే కివీ ఫ్రూట్ జ్యూస్ ఇలా దగ్గర ఉండేది. ఆపిల్, ఆరెంజ్, పైనాపిల్, కర్బూజు, సపోటా, ద్రాక్ష, కొబ్బరికాయ నీరంట. ఓ కొబ్బరి బొండాలు కూడా వాటర్ దొరుకుతాయన్నమాట ఇక్కడ. అంటే దాదాపు 20 రకాల ఫ్రూట్ జ్యూస్ మన ఎంవీఆర్ ఫ్రూట్ అంగిట్లో దొరకబోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మన నల్లచెరువులో ఉన్నటువంటి యూత్ అందరూ మన యోగి వేమన టెంపుల్కి వెళ్ళే దారిలో ఉన్నటువంటి ఫ్రూట్ జ్యూస్కి అందరూ విజిట్ చేసి సంప్రదించి, అలాగే మన ఎన్సీ లోకల్ న్యూస్ ద్వారా వచ్చిన వాళ్ళకి, మన ఛానల్ ఇక్కడ చెప్పిన వాళ్ళకి 5 మంది వస్తే కనుక ఒకటి ఫ్రీ అనమాట. మొత్తం 6 జ్యూస్లు, 5 జ్యూస్లు కొంటే ఒక జ్యూస్ ఫ్రీ. మన ఎన్సీ లోకల్ న్యూస్ ఇక్కడ వచ్చి చెప్పాలి, చెప్పకపోతే లేదంట.
ఎండకి మంచి
మణికంఠ మన కోసం వెరైటీ జ్యూస్ తీసుకురాబోతున్నారు, చూద్దాం ఏమిది, ఏం వెరైటీ ఏమని. కూర్చో, నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా టేస్ట్ చేయాల.
వ్యాపిల్స్ చేస్తాం,
యాపిల్ అంట, యాపిల్ జ్యూస్ ఎలా ఉందనేది కూడా ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాం. కూర్చో నువ్వు కూడా.
కూర్చుంటాం.
ఇప్పుడు మనతో పాటు మణికంఠ కూడా టేస్ట్ చేపిస్తున్నాం, ఎందుకంటే ఓనర్ కదా, అలసిపోయి ఉంటాడు కాబట్టి మనం కూడా చూద్దాం. ఏమేమి వెరైటీస్ వేసావు మణికంఠ దీంట్లో?
దాంట్లో బాదం పప్పు వేసాం, మిల్క్ వేసాం, యాపిల్,
ప్యూర్ ఉంది యాపిల్ అయితే, యాపిల్ స్మెల్ సూపర్ వస్తుంది.
చక్కెర.
ఎనర్జీ ఫుడ్, త్వరగా ఎనర్జీ ఫుడ్ ఇది.
మా NC local news తరఫున చెప్పేసాం ఆఫర్.
Okay sir. ఇంకోటి 5 మంది మీ వాళ్ళు వస్తే ఒకటి ఫ్రీ,
విన్నారు కదండి, మన ఛానల్ పేరు వచ్చి NC local news తరఫున మేము వచ్చాము. 10 మంది వచ్చారంటే 2 ఫ్రీ, ఎందుకంటే 5కి 1 అంతే కదా, 5 మందికి 1 ఫ్రీ.
2 ఫ్రీ. ఓకే.
Any juice
Any juice,
ఏదైనా మన అంగట్లో దొరికి ఏ జ్యూస్ అయినా తాగండి, 5 మందితో కలిపి 1 ఫ్రీ.
మునగాకు జ్యూస్ మెయిన్. ఇంకోటి కాకరకాయ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ చాలా మంచిది.
మా వాళ్ళు ఎక్కువగా కాకరకాయ జ్యూస్ అడుగుతుంటారు,
కాకరకాయ జ్యూస్ స్పెషల్గా చేస్తాను.
2 ఫ్రీ ఇద్దాం వాళ్ళకి. కాకరకాయ
కాకరకాయ ఓకే, 2 ఫ్రీ, 5 కొంటే 2 ఫ్రీ.
2 ఫ్రీ, కాకరకాయ ఓన్లీ నల్లజీరోళ్ళకి మాత్రమే.
కాకరకాయ నల్లజీర వాళ్ళకి మాత్రమే, నల్లజీర వాళ్ళకే కాదు మిగతా వాళ్ళకి కానీ అందరూ ఉండాల, కస్టమర్స్ మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే, చాలా బాగుంది. బాదం పప్పు ఏదో వెరైటీ వెరైటీ వేసాడు. ఆల్రెడీ మన మణికంఠ వచ్చి బెంగళూరులో ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ ఫ్రూట్ జ్యూస్ ఎట్లా వచ్చింది నీకు ఆలోచన ఇక్కడ పెట్టాలనేది?
ఈ సమ్మర్లో ఇలా చేస్తే బాగుంటుంది. నేను మామూలుగా శబరిమలకి నల్ల చెరువు నుంచి శబరిమలకి పాదయాత్ర పోయినా, అక్కడ కేరళలో బార్డర్లో ఒకతను పెట్టాడు, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, వెళ్ళారు.
క్లాస్ సిస్టము మంచి చెడ్డ నీట్నెస్ కానీ, ఆ నీట్నెస్ మనం నేర్చుకోవాలనే ఐడియా వచ్చి మన నల్లచెరువు ప్రజలకి ఎండాకాలం పాపము అగసాట్లు పడుతూ ఉంటారు, వాళ్ళకి చల్లగా ఉండాలని వెరైటీ తీసుకొని రావాలని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఇక్కడ పెట్టడం జరిగింది.
ఏదో ఒక వెరైటీ తీసుకురావాలా అనే ఆలోచన నీలో రావడం. ఇదంటే మన అయ్యప్ప స్వామి గుడికి వెళ్తూ వెళ్తూ కొన్ని పాదయాత్ర వెళ్ళాడు మన మణికంఠ అయితే. అక్కడ వెళ్తూ వెళ్తూ దారింటి చూసుకుంటూ పోయాడు, ఎలా ఉంటుంది అనేది. అప్పుడు తట్టింది మన మణికంఠకి, నల్లచెరువులో ఇలాంటి ఫ్రూట్ జ్యూస్ అంగడి పెడితే బాగుంటుంది, సమ్మర్లో మనందరికీ ఆరోగ్యంగా ఫ్రూట్ జ్యూస్ అందించవచ్చు అనే మంచి ఆలోచన ఇదైతే కన్నా. Thank you Manikanta, చాలా బాగున్నాయి మీ జ్యూస్లు అయితే చాలా బాగున్నాయి.
Okay sir.
Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. NC local చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.